హాయ్ అండి, అందరికి నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇదిగోండి మా స్లాబ్ మీద తొట్లు పెట్టుకోవడానికి, పూల తొట్లు పెట్టుకోవడానికని ర్యాకులు చేపిస్తున్నా. మిగిలిపోయినాయి కదా మొన్న షెడ్ వేస్తే అవన్నమాట. అట్లాగా నేను నిన్న బతుకమ్మ ఆడుకున్నాం. ఇంకా అవన్నీ కూడా మేము ఎట్లా మాట్లాడుకున్నాం అవి కూడా పెడతాను. ఇంకా అవన్నీ కింద ఉన్నాయి కదా, అవన్నీ తీసేసి దాని మీద తీసి దాని మీదే పెడతాం అనమాట. వర్షం పడితే అదవుతుంది, ఇంకా ఊడవడం కూడా సరిగ్గా ఊడవ రావట్లేదు అని చెప్పేసి ఆ మిగిలిపోయిన పీసులు ఎందుకని చెప్పేసి అట్లా ర్యాకులు చేస్తున్నాం. 2 అవుతున్నాయి అనమాట. ఇక మేము భవనంలోకి వెళ్ళాము. సగర భవనంలోకి వెళ్ళేసరికి బతుకమ్మలు పేరుస్తున్నారు. ఇంకా నేనేమో వీడియో తీసుకుంటా ఉన్నా. పేరవమన్నారు కానీ నేను పేరవనని చెప్పిన. పురుడు వచ్చింది కదా, 11వ రోజుల వరకు పేరు వద్దనమాట. మా మరిదికి మనవడు పుట్టిండు, వాళ్ళ కొడుక్కి బాబు పుట్టిండు, అందుకోసమని పేరవట్లేదు. ఇక వంటలు అవుతున్నాయి సాయంత్రం కోసం, మధ్యాహ్నం తినడానికి చేసుకున్నారనమాట. ఇంకా అట్లాగా తినేస్తున్నారు. ఇంకా అక్క అక్క వచ్చిన హాలిడేస్ కదా ఎక్కడికైనా వెళ్దామా అని సత్తా వాళ్ళు అంటున్నారు. ఇంకా నేనేమో బతుకమ్మలు తీస్తున్నా చూడండి. 11 వరుసలు పేర్చిన చక్కగా పేర్పు. ఇంకా పెద్ద బతుకమ్మ ఇదనమాట. 9 పెడతామని చెప్పేసి 9 పేరుస్తున్నారు.
సగర భవనంలో సర్వపిండి పెడతా ఉంది kamjula jyothi గారు, సగర మహిళ. బతుకమ్మ సంబరాల్లో సర్వపిండి పెట్టి ఏంది ఇది బ్రేక్ ఇది చూడమ్మా సర్వపిండి అమ్మా ఇట్లా నడవాలి అడ్డవాడు చేస్తా. ఇటు చూడు.
సర్వపిండి తెప్ప పిండి పట్టించుకురా అంటే నేను పట్టించుకొస్తా తీయక్క అన్నది. శ్రీమతి పట్టించుకొని వచ్చిందనమాట. పట్టించుకొని అన్నీ ఉప్పు కారాలు అవన్నీ వేసుకొని వచ్చేసింది. నేను కలిపి పెట్టిన అనమాట. పెద్ద గిన్నె పొయ్యి ఉన్నదిగా చక్కగా ఉడుకుద్ది అని చెప్పేసి. ఇంకా పప్పు టమాటా ఒకటి వండిండ్రు. ఇక ఉడికినాయి చూడండి. పొయ్యి మీద పెడితే పెద్దగా పెట్టేసి ఇంకా కొంచెం అటు ఉడకలేదురా అని చెప్పి నేను చూపిస్తున్నాను అనమాట. సరే మళ్ళీ పెడతామని చెప్పేసి పెట్టిండ్రు. గ్యాస్ మీద చిన్నగా పెట్టినాము 2, పెద్దదేమో ఇంకా పొయ్యి మీదనే పెట్టినాం, బాగా ఉడుకుతుంది కదా అని చెప్పేసి ఇది పొయ్యి మీద పెట్టేసుకున్నాం పెద్ద గిన్నెను. చక్కగా తిన్నాం పొద్దున మధ్యాహ్నం కరెక్ట్ 2 గంటలకు వెళ్ళినా. ఇక ముందు వెళ్తే మనం బతుకమ్మలు అయ్యి ఏం పేరు పడడం అనుకుంటుంది కదా అని చెప్పేసి, ఏందమ్మా ఇప్పుడు వస్తామంటే మాకు పురుడు వచ్చిందని చెప్తే, అయ్యో అట్లా నా పేరు అని ఒకరు అంటారు, వద్దని ఒకరు అంటున్నారు, వద్దు వద్దు ఇవ్వాలనే కదా అంటారు, ఎందుకు వచ్చిన బాధ అని చెప్పేసి పేరు అని చెప్పేసి చక్కగా కూర్చున్నాను అనమాట. ఇక అమ్మ వదిన తిప్పుతా ఉంది పొయ్యి దగ్గర, నాకు ఇట్లా వేడి వస్తుంది అని చెప్పేసి నేను కాసేపు తిప్పినా నేను వీడియో తీసుకుంటా అంటే సరే తీసుకో అని చెప్పి ఆమె తిప్పుతుంది. ఇంకా ఎన్ని గంటలకు రెడీ అవుదాం, ఎట్లా రెడీ అవుదాం అని చెప్పేసి ఇక కూర్చున్నారు. తినేసిండ్రు అన్నం. ఇంకా నన్ను కూడా తినమన్నారు కానీ తినలే శోభక్క, నేను తినేసి వెళ్ళిపోయినా. మా సరిత మనవన్ని పట్టుకొని వచ్చింది. ఇక ఇంకా పెద్ద గిన్నెను పెట్టినామన్నమాట. ఇక దాని మీద ఇవ్వండి ఒక ఆయిల్ ప్యాకెట్ మిగిలింది కదా, ఎందుకు వాపస్ ఇవ్వడం షాపులో అని చెప్పేసి మేము ఇట్లా ప్లాన్ వేసుకున్నాం అనమాట. అక్క తిన్నాం అనమాట, మందంగా పెట్టేసుకున్నాం ముద్దుగా, తల ఇంత తిన్నాం. ఇంకా ఇంటికి పట్టుకొచ్చుకున్నాం. ఇంకా మస్తు ఉడుకుతుంది పొయ్యి మీద మాత్రం. పల్చ గిన్నెలో ఇంట్లో స్టవ్ మీద అయితేనే గిన్నెలో పల్చగా చేసుకోవాలి, కానీ పెద్ద గిన్నె కదా ఇట్లా పెట్టేసుకున్నాం. ఇంకా భవనానికి పూలమాల కట్టినాం. ఇక మేము కడతా ఉంటే మా రుద్ర వాళ్ళ కొడుకు వచ్చిండు, రాహుల్ పొడుగ్గున్నాడు ఇద్దామా అంటే వద్దొద్దు మనమే కట్టుకుందాం అంటారు. ఆ మహిళలది మహిళ మీద కట్టుకోవాలని చెప్పేసి మేమన్నాం. మా సగర భగీరథ మహిళా మండలి అది ఉంది కదా సంఘం తరఫున ప్రోగ్రాం పెట్టుకున్నాం అన్నమాట. బతుకమ్మ ఆడుకొని భోజనాలు పెట్టుకుందాం అని చెప్పేసి. ఇంకా మా సరిత వాళ్ళ మనవడేమో ఆడుతున్నాడు జిడ్డు జిడ్డు అనుకుంటా. ఇంకా పేలాలు తినిపిస్తాను చిన్నగా. లోపలంతా వర్క్ జరుగుతుంది, ఫంక్షన్ హాల్ చేస్తాను అన్నట్టు. స్కూల్ ఉండే అంతకుముందు ఇది మా టీటు బాబు ఇదే స్కూల్కి వెళ్ళేదన్నమాట. దాన్ని తీసి ఫంక్షన్ హాల్ చేస్తున్నారు. ఇది అండర్ గ్రౌండ్ పార్కింగ్ కోసం పెడదామని చెప్పేసి వర్క్ అన్నీ నడుస్తా ఉన్నాయి. ఇక్కడే అది చేసినాం. ఇంకా ఉడికింది. మా శ్రీమతి ఇంకా తీసేద్దామక్క అని చెప్పేసి తీస్తుంది అనమాట. దాంతో చాకుతో కదిలిస్తుంది. ఇరుగుద్రా అంటే అయితే తీద్దాం ఉండక్క అన్న, సరే పక్క దీంట్లోకి అది ఊడొస్తుందిలే అని చెప్పినాం. అది ఫంక్షన్ హాల్ గిన్నెలు కదా, అంతా సొట్టలు పోయినాయి అనమాట. సొట్టలు పోయినా కూడా ఒదుకు పైకి ఒదుకు కిందకు వస్తుంది అనమాట. ఎవరి వాళ్ళ ప్యాక్ చేసుకుంటాను ఇంకా గిన్నెలే తీసుకొని. ఇంకో ఇవన్నీ నేను పెడుతున్నా. ఒక గిన్నె ఉడికేసరికి ఇంకో గిన్నె పెడుతున్నా అనమాట అన్నీని. ఇక రెడీ అయినా ఫోటో తీసింది మా సోని రెండు. ఇంకా దిగిన మా సరిత నేను దిగితే ఇక మా శోభక్క వచ్చి అత్త కోడలు దిగుతా నేను దిగొద్దా అన్నది. ఇంకా రెడీ అయినా పోయినా. ఫుల్ వర్షం పడింది ఇంటికి వచ్చేసరికి 5:30కి అట్లా చీరలు కడదామా వద్దా అని చెప్పేసి అనుకుని అందరు ఆడుతున్నారని చెప్పేసి కట్టుకొని పోయినా. 650 పడినాయి మాకు. డ్రెస్ కోడ్ అని తెచ్చుకున్నాం అనమాట 17 మంది. ఇంకా మిగతా వాళ్ళేమో తెచ్చుకోలేదు. మాకు చెప్పొద్దు, కొందరు తీసుకుంటామన్నారు, కొందరు మాకు పింక్ చీరలే అన్నారు. ఇంకా కట్టుకున్నాకనే మా అమ్మ బాగున్నాయి బాగున్నాయి మాకు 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 అని మళ్ళీ అంటారు. ఎక్కడున్నాయి అయిపోయినాయి అని మేము అనేసినాం. ఇక కట్టుకునే పోయినాం. ఎంత ఇక 650 కదా ఏముందని చెప్పేసి ఇక అందరం డ్రెస్సులు అవి ఉండేసరికి అందరు చూడడం అన్నట్టు చీరలు బాగున్నాయి బాగున్నాయి మేము ఎట్లా ఉంటాయి అనుకున్నాం అనేసి ఇక కొంచెం ఇట్లా నిలబడి మేము ఫస్ట్ అక్కడికి వెళ్ళాం కదా, పాట ఆడడం రావడమే రోడ్డు మీద ఏం డ్యాన్స్ చేస్తామని చెప్పేసి. గుళ్ళనైతే మేము ఇష్టం ఉన్నట్టు డ్యాన్స్ చేసినాం, కానీ ఇంకా బయట కదా ఇది కార్నర్ మీద కాబట్టి అంతా ఉంటారని చెప్పేసి ఆగినాం నిలబడి. ఆఖరి సరిత నువ్వు పోరా అంటే సరిత పోయింది. ఇక నా పిల్లలు మా శ్రీమతి కూడా డ్యాన్స్ చేయలే పాపం. ఇక శ్యామలను పిలుస్తుంది మా సరిత, మీరు రండి అంటే ఆడండి అని చెప్పేసి. ఇక గ్రూపు ఈమెనే నడిపిస్తుంది అనమాట. సిగ్నేచర్ అవి ఆమెతోనే పెట్టిపిస్తాం. ఇంకా మా 280 మంది సభ్యులమైన 1000 రూపాయలు డిపాజిట్, నెలకు 500 కడుతున్నాం. టర్న్ ఓవర్ మస్తుగా 10 లక్షలు అయింది మాకు 1 ఇయర్ 10 నెలలకి. ఇప్పుడు సూపర్గా సక్సెస్ఫుల్గా నడుస్తుంది. అందుకోసమని భోజనాలను బతుకమ్మ ప్రోగ్రాం పెడదామని చెప్పేసి ఒక 15 కేజీల రైసు, పప్పు, టమాటా, వంకాయ, ఆలుగడ్డ, ఒక స్వీటు, చట్నీ, పెరుగు ఇట్లా పెట్టేసుకొని భోజనాలను ఆడుకున్నట్టు అని చెప్పేసి ఒక పేరు అది శ్రీ భగీరథ మహిళా పరపతి సంఘం అని చెప్పేసి బోర్డు. ఇంకా మా వెంకన్ననేమో చీరలలో అందరూ ఫోటోలు దిగుతురండి అని నిలబెట్టి దింపుతున్నాడు. వాళ్ళేమో చూస్తారు. మా రుద్ర వేరే వాళ్ళతో మాట్లాడుతుంది, రండి వదిన దిగుతుండంటే సరే అని చెప్పేసి నేను తీసుకుంటాను. అనురాధ అప్పుడే వచ్చింది, ఫోటో తీసిన వాళ్ళ పెద్దమ్మ పక్కకి నిలబడితే ఫోటో తీసి పెట్టిన. ఇంకో ఇన్ని 9 బతుకమ్మలు పేర్చినాం అనమాట. చక్కగా ఇంకొక బతుకమ్మ మీద సగరాన్ని రాసినాం. కొంచెం అక్షరాలు దూరం దూరం అయినాయి, దగ్గరికి రాయాలి. నేను ముట్టుకుంటేనేమో అట్లా రాద్దాను, కానీ ఇంకా కొంచెం అట్లా ఇంగ్లీష్ మీడియం పిల్లలకు తెలుగు ఎట్లా రాస్తారు అట్లా అమ్మాయి అట్లా రాసిందనమాట. శ్యామలక్క వాళ్ళ కోడలు. ఇంకా మా కవిత పోయి ఆడుతుంది. ఇక ఈ అమ్మాయి అయితే ఫుల్ వాళ్ళ అమ్మమ్మ అయిద్ది అనమాట. ఫుల్ ఏ ఫెస్టివల్ అయినా ఫుల్గా డ్యాన్స్ చేసేది, మా వాడకే ఉండేది. కాల్ చేసిపోయినారు మా క్యాస్ట్ కానీ మా సగర్లే. ఇంకా ఫుల్గా వద్దంటే కూడా ఆ పిల్లనేమో వద్దని వాళ్ళ మన్మరాలు వద్దంటుంది, అయినా ఇంటలేదు, ఫుల్గా ఎగురుతుంది. నర్సపల్లి డ్యాన్స్ ఒకటి షార్ట్ పెట్టిన నేను చూడండి, మస్తు ఎగిరింది. ఇంకా నిలబడ్డారు, అట్లా నిలబడితే ఫోటో తీసినాను వాళ్ళు. ఇంకా వీళ్ళేమో డ్యాన్సులు చేస్తూ ఉన్నారు. ఇక కూర్చున్నాను నేను అనమాట, నేను చేయనని చెప్పేసి లాస్ట్కు చిన్నగా చేసినాను, కానీ ఒకటి అది వేరే వాళ్ళు తీసిందనమాట. ఆ క్లిప్ పెట్టలేదు, ఇంకెందుకు అయిద్దని చెప్పేసి రారా అని చెప్పేసి, ఏందమ్మా పోయి వీడియో తీస్తామని మా రుద్ర అంటుంది. అంటే ఇక ఏం పర్లేదు నేను తీస్తలే, ఏం అవసరం లేదు, ఫొటోస్ ఉన్నాయి కదా అని చెప్పేసి నేను అన్న. ఇక అంత అయిపోయినాక ఓ పిల్లలు బాగా చేసిండ్రు అని చెప్పేసి మా రేవతి ఏమో పూలు చల్లుతాను పిల్లల మీద, పిల్లలు చాలా బాగా చేసిండ్రు. ఇక మా కవిత కోడలను వాళ్ళ మన్మరాలు అనమాట. హాయ్ చెప్తాను కవిత. వీళ్ళేమో వేరే కట్టుకున్నారు. మా శ్రీమతి వద్దు వద్దన్న చీరలు మళ్ళీ బాగున్నాయి అని చెప్పేసి కొనుక్కుంది. ఇక వీళ్ళందరూ నిలబడ్డారండి. బ్లాక్ చేసినాం రోడ్ అటు పోకుండా, 4 రోడ్లు ఉంటుంది. ఇంకా ఇక్కడ పిల్లలు మేము ఆడుకుంటాం అంటే కాసేపు ఉండని అని చెప్తే ఇక వాళ్ళకి వదిలేసినాం. సూపర్గా చేస్తారు పిల్లలు మాత్రం, ఒక్కటే స్టెప్పులు కరెక్ట్గా వాళ్ళు వేస్తాను. ఇక సరే ఆడుకొని అని చెప్పేసి ఒక అరగంట వదిలేసినాం అనమాట. ఇంకా ఈ పిల్లలు బాగా చేస్తారు వీళ్ళు ఎగ్దమ్గా. అందులో ఈ అమ్మాయి కూడా బాగా చేస్తుంది, క్లాసికల్ డ్యాన్సర్ అనమాట. ఇక ఈ పింక్ చీర కట్టుకున్న ఈ చిన్నమ్మ అయితే ఇక పిల్లలతో పాటు స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు డ్యాన్స్ ఫుల్గా చేస్తుంది. ఇక మళ్ళీ అంటుంది కాళ్ళన్నీ నొప్పులేస్తున్నాయి బిడ్డ అంటుంది. అంటే ఎందుకు చిన్నమ్మ అంటే, ఎందుకు రోజు చేస్తాను కదా ఏం కాదు ఇవాళ చేయలేదు కాబట్టి నొస్తుందంటే కావచ్చురా అంటుంది.
రోజు ఎక్సర్సైజ్ లాగా అయిపోతుంది అనమాట డ్యాన్సు. అట్లా చిన్నమ్మ బాగా ఆడుతుంది, చిన్న పిల్లలతో పాటు పెద్దోళ్ళ వరకు ఆడుతూనే ఉంటుంది. ఇంకా మా శోభక్క అటు ఇటు ఇక భోజనాల టైం అవుతుంది, అందరు తింటున్నారు, పిల్లలు రాలేదని చూస్తుంది అనమాట. ఇక లోపలికి వచ్చేసిన అప్పటికి అందరు తినేసారు, మేమే లాస్ట్కి వచ్చేసినాం అనమాట భోజనాల కాడికి. ఇక మా కవిత ఏమున్నాయని చెప్పేసి సల్లా పోసుకుందామని గ్లాస్ పట్టుకొని వచ్చేసింది. ఇంకా ఇంకా ఇక్కడ పిల్లలు తింటున్నారు. మా సంధ్య వచ్చింది అప్పుడే. ఇంకా చల్లదాటలు తాగుతున్నారు. ఇక బతుకమ్మల గౌరమ్మ ఉంటుంది కదా, దాన్ని పాట పాడాలన్నమాట. అది పట్టుకొని ప్లేట్ ఇట్లా కమ్మేసి పట్టుకొని పాట పాడినాక అందరూ పుస్తల కన్నా పెట్టుకుంటారు, లేకపోతే బుగ్గల కన్నా రుద్దుకుంటారు, ఫేస్కి రాసుకుంటారు. అది పెడుతున్నారు పాట. ఏం పాడదాం ఏం పాడదాం, నువ్వు పాడు నువ్వు పాడని నవ్వుతున్నారు. నేను అందియగానే నువ్వు పాడరాదు అని చెప్పేసి నన్ను అంటాను అనమాట. సరిత పాడరాదురా అని చెప్పేసి అంటే సరిత వచ్చింది, ఇంకా పాట పాడింది. జోక్ నవ్వుతున్నారు అనమాట. ఇక వాళ్ళు ఏ ఇట్లా కాదు అట్లా, అట్లా కాదు ఇట్లా అని జోకులు వేసుకుంటారు అన్నట్టు. ఆ పాట పాడిందంటే మంగళారతి పాట తీస్తారు అన్నట్టు. ఇంకా మా సరిత వచ్చేసింది, పాడింది. ఇక మన మళ్ళీ ఎత్తుకొని వచ్చి పాడుతాను పాడుతా అంటే నువ్వు పాడరాదమ్మా మాకేమో చెప్తున్నావు అని అంటాను సరిత. అంటే లేదురా నేను ఇంకా నేను తీస్తారు కదా మీరు పాడండి అంటే ఇక పాడుతుంది అనమాట. ఈ అమ్మాయి కూడా అంతే. ఇవన్నీ చీరలు మేమందరం తీసుకున్నాం. ఇంకా వాళ్ళకేమో అయ్యో మాకు తెలియదక్క మేము తీసుకుంది కానీ మీ చీరలు తెచ్చినా అని వీళ్ళు అంటారు. మా వీధిలోనే ఉంటారు కానీ వాళ్ళు ఇక ఎల్లో కలర్ రెడ్ బార్డర్ వేసుకొని వచ్చిండ్రు అనమాట వాళ్ళు నలుగురు. అట్లా వాళ్ళు సరదాగా సరదాగా గడిచిపోయింది. ఆ చిన్న పొట్టేమో మా పప్పి మా శోభక్క వాళ్ళ మనమరాలు పాప, మా మరిది వాళ్ళ మా మేనమామ వాళ్ళ కొడుకు మనవరాలు అనమాట. కానీ అంతా సెల్ఫీ తీస్తున్నా, ఒకసారి ఇట్లా ఉండండి హాయ్ చెప్పండి అని చెప్తే మా కవిత హాయ్ ఫస్టే చెప్తుంది, లేవన్నా అవుతాను అన్నట్టు అట్లా పట్టుకొని పాడతారనమాట మంగళారతి పాట. అయిపోయింది. ఒక్కొక్కటి ఎత్తుకుంటారు. సగర తీయండి మీరు అని చెప్పి సరే తీస్తే అక్కయ్య మీరు తిప్పండి అంటే ఇట్లా అటు మూడు పక్కలు వేసింది, ఒక్క దగ్గరికే రావాలి అక్షరాలు. సరే అని చెప్పేసి సాగా రా కనపడట్లేదంటే తిప్పుతుంది. అది ఏమేమంటే ఇస్తారాకేసి ప్లేట్లకి ప్లేట్ వేసి ప్లేట్ మీద ఇస్తరాకు మీద వేసిన అనమాట సగరాని. దాని మీద వాళ్ళ కోడలు రాసిందనమాట. ఇక అట్లా సగర అని చెప్పేసి అసలు పెద్ద బతుకమ్మ మీదనే రాయాల్సింది గ్రూప్ పేరు మొత్తం చక్కగా ఉండు. ఇంకా ఫస్ట్ పెద్ద బతుకమ్మ తీసి గుళ్ళు దగ్గర వేద్దామని చెప్పేసి ఎత్తుకున్నాం. ఎత్తుకొని ఇక ఫస్ట్ రుద్ర ఫోటో ఇందులో దిగుతా అన్నది. ఇంకా తర్వాత మా కవిత నేనంటే ఆగు ఆగు ఫస్ట్ రుద్రమదేవికి ఎత్తుదాం ఆగని చెప్పేసి అంటే సరే అనేది కవిత ఎత్తుకుంది అనమాట. ఎత్తుకున్నది కానీ ఇంకా ఆమె ఇట్లా చేయిలు పైకి అనేసరికి ఇట్లా అంతా పడుతుంది రా అట్లా అంటే సరే అత్తమ్మ తీయకలే వీడియో అని చెప్పేసి సైడ్ నుంచి కొంచెం తీసిన అనమాట. బాగా వాడు కొంగు పట్టుకున్నది ఇక చెప్పగానే.
చెంగును ఇంకా వచ్చి మళ్ళీ మొన్న బొడ్డమ్మ ఆడుకున్నాం కదా, అక్కడే వేయాలన్నమాట. ఒక చెట్టు కిందకి వచ్చిన నాగులు ఉన్నాయి కదా, అక్కడ వేస్తేనే ఇక మేము ఎత్తుకొని ఫోటో దిగుతాం, మేము ఎత్తుకొని ఫోటో దిగుతాం అంటే సరే అని ఇక రుద్ర అందరి తలల మీద పెట్టింది అన్నట్టు. ఇక మా శోభక్క వాళ్ళ పెద్ద కూతురు అని పెద్ద మా మేనకోడలమే, మా మామయ్య కొడుకు ఇచ్చినాం అనమాట, మేనమామ కొడుక్కి. ఇట్లా ఫంక్షన్ అంటే వచ్చింది. ఇక శోభక్క ఎత్తుకున్నది. నేను ఎత్తుకుంటా అని పట్టుకోండి పట్టుకోండి అని మళ్ళీ అంటుంది. ఇక ఒక్కొక్కరు చూడండి ఎత్తుకున్నది. కవిత పట్టుకున్నది. ఇంకా ఈ చిన్న బతుకమ్మని ఎత్తుకుంది. ఫస్ట్ ఫోటో దిగిరా అంటే తీసినాను. ఇక మళ్ళీ తర్వాత ఆ చిన్నమ్మ కూడా ఎత్తుకుంది అనమాట. ఇంకా ఇంటికి వచ్చినాం, ఇంటి ముందర కూర్చున్నాం మేము అనమాట. కాసేపు కూర్చుందామని. మోను సరిత వాళ్ళ కూతురు పెద్ద వాళ్ళ కొడుకు అనమాట. పెద్ద బైక్ నడిపినట్టు ఫీల్ అవుతున్నాడు. పోజులు పెట్టి ఫోటోలు తీస్తా అంటే. కానీ టైం మాత్రం చాలా సరదాగా గడిచిపోయింది, చాలా బాగున్నది. ఇంకా ఫోటో దిగిన మీదండి వీడియో. Thank you. Me Jyothi.